స్టార్ హీరోయిన్ కీర్తి సురేష్ పెళ్లి పీటలెక్కబోతుంది. సినిమాలు చేస్తూనే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయింది ఈ అమ్మడు. కెరీర్ లో ఇబ్బందులు పడుతున్న ఈ అమ్మడు తన ప్రియుణ్ణి వివాహం చేసుకోవడానికి రెడీ అయింది. దాదాపు ఈ ఇద్దరు పదిహేనేళ్ల నుంచి ప్రేమలో ఉన్నారనే వార్తలు వస్తున్నాయి. స్కూల్ రోజుల నుంచి ఫ్రెండ్స్ అయినా కీర్తి కాలేజ్ రోజుల నుంచి ప్రేమలో పడ్డారని, అక్కడి నుంచి ఆమెను అన్ని విధాలుగా ఆంటోనీ తట్టిల్ ప్రోత్సహించాడని, సినిమాల్లో కీర్తి సక్సెస్ వెనుక అతని కృషి ఉంది అంటూ వార్తలు వస్తున్నాయి. ఇతర హీరోయిన్ల మాదిరిగానే పెళ్లి చేసుకుని సినిమాలు చేసేందుకు ఆమె సిద్ధమైంది. నయనతార వంటి హీరోయిన్లు పెళ్లి చేసుకున్నా సినిమాలను వదిలిపెట్టలేదు. ఇప్పుడు కీర్తి కూడా అలాగే పెళ్లి తర్వాత సినిమాల్లో మళ్లీ బిజీ అయ్యే ప్రయత్నం చేస్తోంది. ఈ వార్తలు గాసిప్స్ కాదని తన కుమార్తె పెళ్లి చేసుకుంటుంది అని ఆమె తండ్రి ఓ ప్రకటన చేశారు. గోవాలో ఈ వివాహం గ్రాండ్ గా చేస్తున్నారు. ఇప్పటికే పలు హోటల్స్ కూడా బుక్ చేసినట్లు సమాచారం. ఆ హోటల్స్ తో పాటుగా ఓ ప్రైవేట్ రిసార్ట్ కూడా బుక్ చేసినట్లు టాక్. ఈ వివాహానికి సినీ వ్యాపార ప్రముఖులు కూడా భారీగా హాజరవుతున్నారు. మన తెలుగు నుంచి మాత్రం అతి కొద్ది మందిని ఈ వివాహానికి ఆహ్వానిస్తున్నారు. ఇక కీర్తికి కాబోయే భర్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నారు. అతను ఎవరు, అతను ఏం చేస్తూ ఉంటాడు, అతని వ్యాపారాలు ఏంటి అంటూ సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో జల్లెడ పడుతున్నారు. అతను ఇంజనీరింగ్ కొచ్చిలో పూర్తి చేసి ఆ తర్వాత గల్ఫ్ దేశం ఖతర్లో కొన్నాళ్లు పనిచేసి ఆ తర్వాత కేరళలో వ్యాపారాలు స్టార్ట్ చేశాడు. ఆస్పీరియస్ అనే ఒక సంస్థను స్థాపించాడు. అలాగే హోటల్ వ్యాపారాలు అటు దుబాయ్లో ఇటు కొచ్చిలో ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేస్తూ ఉంటాడు. అతని హెడ్ ఆఫీసులు అన్నీ చెన్నైలోనే ఉన్నాయట. ఇక అతని ఆస్తుల విషయానికొస్తే మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్ల వరకు ఉంటాయని తమిళ మీడియా వర్గాలు తెలిపాయి. షేర్ మార్కెట్లో కూడా పెట్టుబడులు పెడుతూ ఉంటాడట. గోల్డ్ వ్యాపారంలో కూడా ఆంటోనీ దిట్ట అని తమిళ మీడియా వర్గాలు తెలిపాయి. స్టార్ హీరోలతో సమానంగా అతనికి ఆస్తులు ఉండడం చూసి కీర్తి ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు.